హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. So నేనైతే హైదరాబాద్కి రావడం జరిగిందండి. హైదరాబాద్కి రాగానే నాకు ఒక చేదు అనుభవం జరిగింది. ఎందుకంటే నా మొబైల్ అనేది ఎవరో దొంగలించారండి. బస్సు ఎక్కుతుండగా ఆ రష్లో నా మొబైల్ అనేది తీసుకోవడం జరిగింది. చాలామంది ఊర్లకి వెళ్తూ ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉండండి. నా అజాగ్రత్త వల్ల కావచ్చు, తన స్కిల్ వల్ల అంటే దొంగకి మంచి స్కిల్ అయినా వచ్చి ఉండాలి. ఈ రెండు వలన మొబైల్ అయితే నా మొబైల్ అయితే పోయిందండి. సో మనం మొబైల్ పోక మనం మొబైల్ పోకముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మన మొబైల్ మన దగ్గర ఉన్నప్పుడు మన మొబైల్లో ఏమేమి సెట్టింగ్స్ చేసుకోవాలి ఏంటి అనేది సో టెక్ ప్రసాద్ తెలుగు యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో అనేది పోస్ట్ చేయడం జరిగిందండి. ఇంకొక అతను కూడా వీడియో మంచిగా చేశారండి. ఈ రెండు వీడియోలు నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు ఆ రెండు వీడియోలు చూసి మనకి ఫోన్ మన చేతిలో ఉండంగా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, ఇప్పుడు ఫోన్ పోయిందంటే మనం ఏమేం చేస్తే మన ఫోన్ దొరుకుతుంది ఏంటి అనేది ఆ వీడియోలో వాళ్ళు నీట్గా ఆండ్రాయిడ్ ఫోన్కి ఐఫోన్కి అనేది వాళ్ళు చేయడం జరిగిందండి. మంచిగా చేశారు. అసలు మనం అవి ఫాలో అయినా సరే ఫోన్ పోయింది, స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఏం చేయాలి అనేది నెక్స్ట్ ఇప్పుడు నాకు ఏం జరిగింది అనేది మీకు చెప్పడం జరుగుతుంది. దాన్ని బట్టి మీరు కూడా మీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది మనం ఏం చేయాలి అని అంటే మటుకు స్విచ్ ఆఫ్ అవ్వగానే మనము ఒకటి వచ్చేసి మనము మనకి ఓటీపీలు మనకి బ్యాంకుకి అన్నిటికీ లింక్ అయి ఉంటాయి కాబట్టి ఆ నెంబర్లు మన కస్టమర్ కేర్కి కాల్ చేసి, అంటే మన ఫ్రెండ్స్ని కానీ ఫ్యామిలీ వాళ్ళని కానీ కాల్ చేసి ఏదైతే నెట్వర్క్ ఉందో, నాదైతే జియో అండి, జియో నెట్వర్క్కి కాల్ చేసి నా నెంబర్ని బ్లాక్ చేయించేసాను. నెక్స్ట్ వచ్చేసి నా నెంబరు నేను జియో షోరూమ్కి వెళ్ళి వెంటనే అడగంగానే నాకు సిమ్ కార్డు యాభై రూపాయలు అంటే ఫిఫ్టీ రూపీస్ తీసుకొని నాకు సిమ్ కార్డ్ అనేది ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ ఆ సిమ్ కార్డ్ తీసుకున్నాను నేను. వెంటనే వచ్చేసి ఇంటికి కాల్ చేసి చెప్పాను, ఇట్లా ఫోన్ పోయింది, మీరు ఆ నెంబర్కి కాల్ చేసినా కలవదు, ఫోన్ ఎవరో స్విచ్ ఆఫ్ చేసేసారని చెప్పేశాను. ఇంకొకటి మన దగ్గర ఏటీఎమ్స్ అవన్నీ ఉంచుకోవాలండి. ఎప్పుడైనా పక్క ఊరికి వెళ్ళేటప్పుడు ఏటీఎమ్స్ ఉంచుకుంటే కంపల్సరీగా ఎప్పుడు ఫోన్పేనే కాకుండా ఏటీఎంలో నుంచి క్యాష్ తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయండి. సో మన దగ్గర రెండోది ఏంటంటే ఆధార్ కార్డు కంపల్సరీగా డూప్లికేట్స్ అనేది ఉంచుకుంటూ ఉండండి. ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళినా అడిగేది ఏంటంటే రూమ్ తీసుకోవాలన్నా, ఎక్కడికైనా వెళ్ళినా, ఏమన్నా పని చేయాలన్నా, సిమ్ కార్డు తీసుకోవాలన్నా, ఏదన్నా ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా అడుగుతారు. ఇప్పుడు కేసు పెట్టాలి నేను, దానికి కూడా ఆధార్ కార్డు అనేది అడిగారండి. నాకు ఆధార్ కార్డు నెంబర్ అడిగారు. వాళ్ళు నా దగ్గర ఎటువంటి కాపీస్ అలా ఏం తీసుకోలేదు, కానీ నెంబర్ అడిగారు, డీటెయిల్స్ అడిగారు. రెండోది I IMEI numbers అనేది వాళ్ళు అడగడం జరిగిందండి. సో నా దగ్గర బాక్స్ ఉండడం వలన నా రెండు ఐఎంఈఐ నెంబర్స్ వాళ్ళకి ఇచ్చాను. దాంతోపాటు నా ఆధార్ కార్డు డీటెయిల్స్, నా డ్రైవింగ్ లైసెన్సు ఇవి అయితే నేను వాళ్ళకి ఇవ్వడం జరిగిందండి. దాంతోపాటు మొత్తం వాళ్ళ డీటెయిల్స్ అన్నీ రాసుకుంటారు. అంటే ఒక ఫామ్ ఇచ్చారండి నాకు. నువ్వు ఏ ఊరు నుంచి వస్తున్నావు, ప్రజెంట్ అడ్రస్ ఏంది, నీ ఫోను నీ మాకు దొరికితే మీకు మీ నీకు ఎలా తెలపాలి, ఆ ఫోన్ నెంబర్ ఇవ్వు, ఏంటి అనేది డీటెయిల్స్ అన్నీ తీసుకోవడం జరిగిందండి. టెక్ ప్రసాద్ తెలుగు ఛానల్లో మనకి ఒక వీడియో చేయడం జరిగిందండి. కేసు పెట్టాక మనం ఇంకొక వెబ్సైట్ ఉంటుంది, గవర్నమెంట్ వెబ్సైట్, దాంట్లోకి వెళ్ళి అవన్నీ అప్లోడ్ చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ అనేది నీట్గా ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. అవి చూసి మీరు కంపల్సరీగా మీరు ఫాలో అయితే చా ఫోన్ దొరికే ఛాన్సెస్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుందండి. ఎప్పుడు దొరుకుతుంది అంటే ఆ ఫోను ఈ అతను దొంగ అతను ఇంకొక అతనికి ఇవ్వడం వలన వాళ్ళు సిమ్ కార్డ్ వేసుకుంటే, లేకపోతే ఇతనే వాడుకోవడం జరిగితే, ఎవరైతే సిమ్ వేస్తారో అప్పుడు వాళ్ళకి పోలీసులకైతే తెలుస్తుందండి. లొకేషన్తో పాటు వాళ్ళు ఏ నెట్వర్క్ వాడుతున్నారు, వాళ్ళ అడ్రస్ ఏంటి, ఆ సిమ్ కార్డ్ పైన అడ్రస్ ఎవరి పైన ఉంది, ఆ సిమ్ కార్డ్ ఏంటి అనే డీటెయిల్స్ వాళ్ళు కనుక్కొని మనకి తెచ్చివ్వడం జరుగుతుందండి. అది ఎప్పుడు జరుగుతుంది ఏంటి అనేది మనకి చెప్పలేమండి. సిమ్ వేసేంత వరకు పోలీసులకు కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది తెలియదు. సో మనకి తర్వాత వచ్చేసి నెంబర్ బ్లాక్ చేసేస్తామండి. నెంబర్ బ్లాక్ చేయగానే మనకి మన పోలీస్ స్టేషన్కి వెళ్ళి అన్ని డీటెయిల్స్, ఫామ్స్, ఐఎంఐ నెంబర్స్, మన మొబైల్ నెంబర్సు ఎట్లా పోయింది ఏంటి అనేది మనం వెంటనే ఎక్కడైతే పోయింది, నాది వచ్చేసి హైదరాబాద్ మెహదీపట్నం బస్ స్టాండ్లో పోయింది కాబట్టి పక్కనే పోలీస్ స్టేషన్ ఉండడం వలన నేను ప వెళ్ళి నేను అన్ని డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. మొత్తం వాళ్ళు కేసు రాసుకున్నారు, ఆ డీటెయిల్స్ సిస్టంలో అప్డేట్ చేశారు. సిస్టంలో అప్డేట్ చేయగానే నాకు ఒక ఓటీపీ అంటే ఒక ఓటీపీ ఒక మెసేజ్ వచ్చిందండి. అది అందులో నీ phone number your phone is blocked అని వచ్చింది. సో ఇంకోటి మీ ఎఫ్ఐఆర్ ఏదైనా కాపీ అడగ అడగండి. ఎందుకంటే నాకు టెక్ ప్రసాద్ తెలుగు ఛానల్లో ఒక వాళ్ళ ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తా అన్నారు. నేను నా మెసేజ్ వచ్చింది కదా, నేను కాపీ ఏం అడగలి తీసుకోలేదు, నేను మళ్ళీ వెళ్ళి తీసుకుంటాను వాళ్ళు ఇస్తే మటుకు. అట్లా మీరు ఫోన్ పోగానే స్విచ్ ఆఫ్ వస్తే కంపల్సరీగా ఇంకా ఫోన్ మనం వెనక్కి తెచ్చుకోలేం కాబట్టి మనం వెంటనే కంప్లైంట్ ఇవ్వడం ఉత్తమం అండి. కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వాళ్ళు ఎప్పటికి ఇస్తారనేది వాళ్ళే చెప్పలేరండి. ఎందుకంటే సిమ్ వేయాలా, వాళ్ళు వాడాలా, అప్పుడే కానీ మన ఫోన్ మనకు దొరకదు. అది ఒక రోజులో కావచ్చు, వన్ ఇయర్ అన్నా అవ్వచ్చు. వెంటనే వేరే ఫోన్ కొనుక్కోవడం బెస్ట్. ఫోన్ కోసం పోతే మనం ఆగితే మటుకు మనం ఏం చేయలేమని పోలీసులే నాకు నీట్గా చెప్పడం జరిగిందండి. ఆ ఫోన్ పోయింది కాబట్టి సో కొత్త ఫోన్ కొనుక్కో, ఈ ఫోన్ ఎప్పుడు దొరుకుతుంది అనేది మేము కూడా చెప్పలేం, ఫోను ఆన్ అయ్యేంత వరకు అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇలానే మీరు కూడా ఎప్పుడైనా ఫోన్ పోతే కంపల్సరీగా నేను ఫస్ట్ డిస్క్రిప్షన్లో రెండు వీడియోస్ లింక్స్ ఇస్తున్నాను, అవి రెండు ఫాలో అవ్వండి. ఫోన్ పోయాక ఏంటంటే నేను చెప్పాను కదండి, ఫోన్ పోయాక స్విచ్ ఆఫ్ వస్తుంది, పోలీస్ స్టేషన్కి పోవాలా, ఐఎంఐ నెంబర్స్, మన అడ్రస్ డీటెయిల్స్, మన ఆధార్ డీటెయిల్స్, అన్నీ ఇస్తే కంపల్సరీ వాళ్ళు కేసు రాసుకుంటారు, అన్నీ తీసుకుంటారు, అన్నీ అప్డేట్ చేస్తారు. వెంటనే మెసేజ్ వస్తుంది. ఎఫ్ఐఆర్ కాపీ ఉంటే ఆ కాపీస్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లో మన డీటెయిల్స్ అన్నీ అప్లోడ్ చేయాల్సి వస్తుంది. దాని తర్వాత ఫోన్ ఆన్ అవ్వడం కానీ వాళ్ళు అన్నీ పట్టుకొని మనకి ఫోన్ అనేది ఇన్ఫార్మ్ చేస్తారు, అంటే కాల్ చేస్తారు. సో ఇలానే అన్నీ ఫాలో అయితే మంచిగా అనేది మన ఫోన్ మనకి బ్యాక్ రావడం జరుగుతుంది. అది ఎప్పుడు అనేది మనకు తెలియదు కాబట్టి. సో ఇంకోటి రెండోది, నా ఫోన్ వచ్చేసి యాభై రెండు వేలు అండి, ఐక్యూ లెవెన్ ఫోను. నేను చాలా అంటే చాలా బాధపడ్డాను ఫస్ట్ పోగానే. దాని తర్వాత అనేది మనం ఆల్రెడీ హెయిర్ లాస్ పేషెంట్ కాబట్టి మనం డిప్రెషన్లోకి అట్లా వెళ్ళడం వల్ల మన హెయిర్ పోతుంది కాబట్టి నేను ఒకరోజు వరకు బాధపడ్డాను. ఇది నెక్స్ట్ డే ఇప్పుడు నార్మల్ అయిపోయిందండి. సో ఇంకా కొత్త ఫోన్ కొనుక్కోవాలి. ఈ నెలలో డబ్బు ఈ నెలలో డబ్బులు లేకపోతే రెండు మూడు నెలలు ఆగినా సరే మనం ఫోన్ కొనుక్కోవాల్సిందే అండి. ఫోన్ వస్తుంది, ఆ ఫోన్ కోసం ఉంటాను అని అంటే మటుకు మనం ఏం చేయలేం కాబట్టి. సో ఎప్పుడు దొరుకుతుంది అనేది మనకు తెలియదు కాబట్టి ఇంకొక కొత్త ఫోన్ కొనుక్కోవడమే మేలు అనుకుంటున్నాను. సో ఇలానే మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొని వస్తూ ఉంటానండి. మీరైనా సరే ఎవరన్నా ఇట్లా ఫోన్ పోతే కంపల్సరీగా నేను చెప్పినట్టుగా ఇవి ఫాలో అయిపోండి. నాకైతే నేనైతే ఇవే ఫాలో అయిపోయాను. సో thank you అండి. Thank you for support and signing off. Bye అండి.